ఇంటర్ చదువుతున్న అమ్మాయి కాలేజీకి లేటుగా వస్తే దారుణాతి దారుణంగా తిట్టి అవమానపరిచిన టీచర్లు, ఆ అవమానం తట్టుకోలేక, ఆ బాధను తట్టుకోలేక బ్రెయిన్ డెడ్ అయి చనిపోయినటువంటి ఇంటర్ విద్యార్థి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. నా పేరు అర్జున్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి పూర్తిగా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. సో లేట్ చేయకుండా టాపిక్కి వెళ్ళిపోదాం. అయితే ఇంటర్ విద్యార్థిని కాలేజీకి లేటుగా వచ్చింది. లేటుగా వస్తే క్లాస్ రూమ్లోకి అలౌ చేయకుండా టీచర్స్ ఆమెని బయట నిలబెట్టారు. సో అప్పటికి ఆ అమ్మాయి చెప్తుంది, మేడం నాకు పీరియడ్స్ ఉన్నాయి, సో కొంచెం అందుకే లేట్ అయింది, ఈ ఒక్కసారి నన్ను క్షమించండి, నెక్స్ట్ టైం నుంచి నేను ఇట్లా రాకుండా చూసుకుంటాను అనేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. బతిమాలుకునింది, అన్ని విధాలా ప్రాధేయపడింది. అయినప్పటికీ కూడా వినకుండా దారుణంగా అందరి ముందర, క్లాస్మేట్స్, క్లాస్లో స్టూడెంట్స్ అందరి ముందర అమ్మాయిని నీచంగా, హేయంగా, చాలా అవమానకరంగా మాట్లాడి, నీకు పీరియడ్స్ అంటున్నావు, నువ్వు నాటకాలు ఆడుతున్నావా, నువ్వు వేసుకున్న బట్టలకి నువ్వు పీరియడ్స్ అని చెప్తే మేము నమ్ముతామా, సో నీ పీరియడ్స్ అయితే చూపించు, రుజువు కావాలి మాకు అని చెప్పేసి టీచర్ అడుగుతుంది అనమాట. చూడండి ఎంత దారుణమో, ఒక అమ్మాయిని పీరియడ్స్ అని చెప్పిన తర్వాత కూడా నువ్వు వదలకుండా చూపించు అనేసి అడుగుతావు అనమాట. ఇలా అమ్మాయిని అడగడంతో అమ్మాయి చాలా దారుణాతి దారుణంగా అవమానించబడింది అందరి ముందర. బయట లోపలికి రానివ్వకుండా టీచర్స్ అడ్డుకుని అమ్మాయిని, టీచర్స్ అయ్యండి, లెక్చరర్స్ అయ్యండి, మీరు 10 మందికి విద్య నేర్పిన మీరే ఇలాంటి హేయమైన నీచమైన మాటలు మాట్లాడి ఆ అమ్మాయిని అవమానపరిచారు. సో ఆ అవమాన బాధ తట్టుకోలేక అమ్మాయి అందరి ముందర ఆ బాధని, అవమానాన్ని తీసుకోలేక ఇంటికి వెళ్ళి పేరెంట్స్కి చెప్పిందనమాట. సో అమ్మా నాన్న, ఇలా నేను లేట్గా వెళ్ళాను, టీచర్స్ నన్ను ఇట్లా అవమానించి ఏది చూపించు, నీ పీరియడ్స్ అయినా సరే నాటకాలు ఆడుతున్నావా, మాకు కావాలనేసి చెప్తున్నావా, నువ్వు లేట్గా వచ్చింది కాక అనేసి అని నన్ను తిట్టారు అనేసి చెప్పడం అయితే అయిందంట. పాపము ఏం జరిగిందో మరి తెలీదు. ఈ అవమాన భారాన్ని తట్టుకోలేక అమ్మాయి లోపల లోపలే ఆ బాధని భరించలేక, తీసుకోలేక అవమానాన్ని ఎక్కువ ఆలోచించి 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 అకస్మాత్తుగా స్పృహ తప్పేసి పడిపోయిందనమాట.
పడిపోయిన వెంటనే వీళ్ళు ఏం చేశారు, తల్లిదండ్రులు వెంటనే హాస్పిటల్కి తరలించారు, తీసుకెళ్లారు, హాస్పిటల్లో చూపించారు. అక్కడ తెలిసింది ఏంటి అంటే షాక్ అయిపోతాం మనం, గుండె పగిలిపోతుంది వాళ్ళు చెప్పిన నిజాలు మనం వింటే, ఆ మాట వింటే. వాళ్ళు ఏం చెప్పారంటే డాక్టర్లు, సో మీ అమ్మాయి బాగా స్ట్రెస్కి గురైపోయి తీసుకోలేని విధంగా మాటలు ఏదో ఎక్కువ ఆలోచించింది. సో ఆ ఎఫెక్ట్ అనేది బ్రెయిన్ కొట్టింది, ఆ బ్రెయిన్ డెడ్ అయిపోయి ఆన్ the spot చనిపోయింది. ఆపరేషన్ చేద్దాం అనుకున్నాం కానీ మాకు కుదరలేదు, చేసినా బతకదు, ఆ అమ్మాయి ఆల్రెడీ చనిపోయింది అని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్కి చెప్పారంట. ఎందుకు చనిపోయింది అమ్మాయి అంటే, అంతమంది ముందర కాలేజీలో అబ్బాయిలు అమ్మాయిలు అందరూ ఉండగా ఒక అమ్మాయి నాకు పీరియడ్స్ అని చంపిన తర్వాత కూడా మనం కనికరించకుండా ఆలోచించకుండా నీకు పీరియడ్స్ అయితే విప్పి చూపించు, నేను చూస్తాను, నేను నమ్ముతాను అని చెప్పి ఎప్పుడైతే అన్నదో టీచరు, ఆ అవమాన భారాన్ని తట్టుకోలేక, ఆ అవమానాన్ని నన్ను తీసుకోలేక, అంత బాధను భరించలేక, ఈ బాధనందరినీ లోపల పెట్టుకొని ఆలోచించి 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 ఆ ఎఫెక్ట్ అనేది బ్రెయిన్ కొట్టి బ్రెయిన్ డెడ్ అయిపోయి చనిపోయింది అనమాట. సో ఇది చేసింది ఎవరయ్యా అంటే హైదరాబాద్లో malkajgiri అడ్డుకట్ట ఒక ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థిని చదువుతున్న ఒక అమ్మాయిని, వర్షిని అమ్మాయి పేరు వచ్చేసి, చెప్పకూడదులే తెలీదు బట్ చెప్తున్నాను, వర్షిని. ఈ వర్షిని అమ్మాయిని దారుణంగా మాట్లాడిన వాళ్ళు ఎవరంటే teachers Madhuri and Srilakshmi madams అంట. వీళ్ళిద్దరు మేడం ఆడవాళ్ళు. వీళ్ళు కూడా ఒక ఆడదై ఉండి, ఒక స్త్రీమూర్తి అయ్యండి, ఒక అమ్మగా ఉండి, ఒక సాటి మహిళగా ఉండి, పీరియడ్స్ అంటే నీకు తెలియదా అమ్మా? నేను అడుగుతున్నా స్ట్రైట్గా చెప్పు, పీరియడ్స్ అంటే నీకు తెలియదా? ఒక ఆడపిల్ల పరిస్థితి ఎలా ఉంటుందో నీకు తెలియదా? ఆ టైంలో ఎలాంటి ఇబ్బందులు పడుతుంటుందో నీకు తెలియదా? నువ్వు ఒక ఆడదానివే కదా, నువ్వు ఒక అమ్మవే కదా, నువ్వు ఒక స్త్రీ అయి ఉండి ఒక అమ్మాయిని పట్టుకొని అంతమంది ముందర నీకు పీరియడ్స్ అయితే చూపించని అడగడానికి నీకు సిగ్గు రాలేదా అని అడుగుతాను నేను. స్ట్రైట్గా నేను అడుగుతున్నాను నిన్ను, మాధురి అండ్ శ్రీలక్ష్మి, మీకు ఇద్దరికి అడుగుతాను. మేడం, మీ ఇద్దరికి పిల్లలు ఉంటారు, మీ కూతుర్లు కానీ ఇదే క్వశ్చన్ మీరు అడగలుగుతారా? అడుగుతారా చూపించు నాకు అనేసి అంతమంది ముందర? మీకు పిల్లలు ఉంటారు కదా, అదే మాదిరిగా మీ పిల్లల్ని మీరు అడుగుతారా అంతమంది ముందర? అది పద్ధతేనా? మీరు టీచర్స్, మీరు ఒక ఉన్నతమైన స్థాయిలో 10 మందికి విద్యాబోధన నేర్పించి వాళ్ళ ఒక స్థాయిని తీసుకెళ్లే స్టేజ్లో మీరు ఉన్నారు. మీరు చేసింది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు మీరన్న మాటలకి ఒక అభం శుభం తెలియని ఒక చిన్న పిల్ల, ఇంటర్ చదువుతున్న అమ్మాయి, ఎన్నో ఆశలు పెట్టుకొని బతుకుతున్న ఒక అమ్మాయి అవమాన భారాన్ని తట్టుకోలేక చనిపోయింది. ఇప్పుడు మీరు ఆ తల్లిదండ్రులకి ఏమని సమాధానం చెప్తారు చెప్పండి? తిరిగి తెచ్చివ్వగలరా మీరు అన్న మాటలన్నిటికీ పోయిన ఆ పాపని? ఆ ఏమీ తెలియని అమ్మాయిని మీరు తిరిగి తెచ్చి వాళ్ళ అమ్మ నాన్నకి ఇవ్వగలరా? మిమ్మల్ని నేను స్ట్రైట్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నా, సిగ్గు అనిపిస్తలేదా మీకు? మీరు ఇట్లా చేసి ఆ అమ్మాయిని ఇంత దారుణంగా చనిపోయేలా చేసారు. మీరు ఒక స్త్రీ జాతిలో ఉన్నారు, మీరు ఒక ఆడపుట్టుకు పుట్టారు, మీకు అసలు ఆడపుట్టుకు ఎట్ట పుట్టారు నాకు అర్థం కావట్లే. ఒక అమ్మాయిని పట్టుకొని అలా చూపించని ఎలా అడుగుతారు మీరు సిగ్గు లేకుండా? ఒక టీచర్ అయ్యండి ఎంత దారుణమైన పని చేశారు మీరు, ఎంత దిగజారిపోతారా? ఎంత నీచమైన పని ఇది. అమ్మాయి చెప్పింది ఆల్రెడీ, నేను ఇబ్బందుల్లో ఉన్నాను, నాకు ప్రాబ్లం ఉంది మేడం అని చెప్తే మీరు వినకుండా అర్థం చేసుకోకుండా ఒక సాటి స్త్రీగా అది పక్కన పెట్టేసి చూపించు అది ఏదైనా అడుగుతా, మీకు ఎంత సిగ్గుమాలిన పని చేశారు మీరు. ఇలాంటి పనులు మీరు ఎట్లా చేస్తారు నాకు అర్థం కావట్లేదు. మీరు ఒక స్త్రీ అన్నారు, మీకు అసలు ఆడపుట్టుకు పుట్టారు మీరు, అసలు ఎట్లా నాకు అనుభూతి, మీకు అనుభూతి ఏందో నాకు అర్థం కావట్లేదు. ఏం మనుషులండి బాబు మీరు. మీరు అన్న మాటకి ఇప్పుడు అమ్మాయి చనిపోయింది, ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఎవరు తెచ్చిస్తారు వాళ్ళ తల్లిదండ్రులకి ఆ అమ్మాయిని, పోయిన అమ్మాయిని మీరు తెచ్చుకోగలరా? లేదు కదా. ఇలాంటి నీచమైన మాటలు మాట్లాడుతున్నారు మీరు. ఆడపుట్టుకు పుట్టి మీరు సిగ్గుసేటు, మీరు స్త్రీ అని చెప్పుకోవడానికి కూడా ముఖాన్ని ఉమ్మేయాలి ఇలాంటి వాళ్ళని చూస్తే. అది కూడా ఒక గౌరవమైన వృత్తిలో ఉండి, ఒక ఉపాధ్యాయురాలుగా ఉండి, టీచర్స్గా ఉండి, 10 మందికి విద్యాబోధన చెప్పి మీరు ఒక స్థాయికి తీసుకెళ్లే పొజిషన్లో ఉండి మీరు నోటికి అద్దు అదుపు లేకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడేసి ఈ పొద్దు ఒక అమ్మాయి ప్రాణం తీసుకునేలాగా చేసిర్రు. నిజంగానే మీ ముఖాన్ని ఉమ్మేద్దాం అనిపిస్తుంది మీ దగ్గరుంటే, అట్లా నాకు గుండెకే రగిలిపోతుంది. అనవసరంగా ఒక అమ్మాయి ప్రాణాన్ని తీశారు మీరు మాటలతో, హింసించి వేధించి దారుణాతి దారుణంగా. ఏం మనుషులు ఉన్నారు, ఛీ. సో ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళకి ఏం చేస్తే కరెక్ట్ అనిపిస్తుంది, ఏం చేయాలి ఇలాంటి వాళ్ళని? ఇలాంటి వాళ్ళకి మళ్ళీ బుద్ధి ఉండాలంటే, బుద్ధి రావాలంటే ఏం చేస్తే ఇలాంటి వాళ్ళకి నెక్స్ట్ టైం ఇలా జరగకుండా ఉంటుంది అనేది చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, నచ్చితే నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని 10 మందికి షేర్ చేయండి. ఓకేనా? Thank you. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Love you all. జై హింద్.